నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం సింహలగ్నం వారికి మీ లగ్న బలం ఏంటో, ఎలా ఉంది ఏంటి అని తెలుసుకోవడం ఎలా, మీ లగ్నాధిపతి వీక్గా ఉంటే మీరు పాటించవలసిన పరిహారాలు ఏంటి, జనరల్గా మీ జీవనశైలిలో ఎటువంటి మార్పులు తీసుకుని రావడం ద్వారా మీ యొక్క జీవితం అనేది సరైన దారిలో కరెక్ట్గా పయనిస్తుందనేది మనం నమ్మవచ్చు. అంటే జనరల్గా ప్రతి ఒక్కరూ పర్టికులర్ లగ్నంలోనే పుట్టారు అని అంటే దానికి ఒక స్పెసిఫిక్ రీజన్ ఉంటుంది. మనకి మామూలుగా ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా పలానా లగ్నంలోనే ఎందుకు పుట్టారు, ఈ జన్మలో ఏం చేయాలని పుట్టారు, ఖచ్చితంగా వాళ్ళ యొక్క కర్మలన్నీ కూడా దగ్ధం చేసుకొని మోక్ష మార్గం వైపుకు వెళ్ళాలని ప్రతి సోల్ అంటే ప్రతి ఒక్క ఆత్మ ఖచ్చితంగా ప్రయాణిస్తుంటుందన్నమాట. సో ఈ ప్రయాణంలో ఖచ్చితంగా వీళ్ళు అనుకున్నట్లు కర్మలన్నీ కూడా నివృత్తి చేసుకొని కరెక్ట్గా మోక్ష మార్గంలో వెళ్తున్నారా లేదా అనేది తెలుసుకోవడమే మన జాతక చక్రం యొక్క ముఖ్యమైన ఉద్దేశం. బేసిక్గా ప్రతి ఒక్కరూ పర్టికులర్గా కాలపురుషుడి చక్రం నుంచి, అంటే మీకు రాశి చక్రం అనేది మనకి బేసిక్గా కాలపురుషుడి చక్రం మేషలగ్నం నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఈ మేషలగ్నం నుంచి వాళ్ళు యోగాలన్నింటినీ చెప్పారు కాబట్టి శాస్త్రాల్లో, అంటే దాన్ని బేస్ చేసుకొని, అంటే లగ్నాధిపతి ఎవరు, కుజుడు అవుతాడు మేషలగ్నానికి. అలాగే మీకు ప్రతి లగ్నానికి కూడా ఆ లగ్నాధిపతి ఆ యొక్క గ్రహమే అవుతుంది. ఇప్పుడు సింహ లగ్నానికి తీసుకోండి, లగ్నాధిపతి రవి అవుతాడు. సో ఈ రవిలో ఈ కుజుడి యొక్క లక్షణాలు కూడా ఉంటాయన్నమాట. ఎందుకంటే కాలపురుషుడి చక్రంలో ప్రథమ భావానికి అధిపతి కుజుడు, కారకత్వాన్ని ఎవరిచ్చారు, రవికి ఇచ్చారు. అందువల్ల ఈ రెండు డైనమిక్స్ అనేవి, అంటే కుజుడు రవి, ఈ రెండు కూడా ఈ సింహలగ్నం వాళ్ళకి బాగా పనిచేస్తాయి జాతకంలో. అందువల్ల వీళ్ళు ఎప్పుడు కూడా జీవితంలో, అంటే కాలపురుషుడి చక్రంలో ఇది ఐదవ భావం అయింది కాబట్టి, ఐదవ భావం అంటే ఏంటి, సంతాన స్థానం అంటారు, మీ విద్యాస్థానం అంటారు, మీ యొక్క పూర్వజన్మ పుణ్యస్థానం అంటారు, మీ తాతగారి అంటే మీ నాన్నగారి నాన్నగారు స్థానం అంటారు. సో తర్వాత ఇక్కడ మనకి ఫిజికల్గా చూస్తే మనకి అంటే శారీరకంగా మన పొట్ట భాగం అనేది ఖచ్చితంగా మనకి సింహరాశి అవుతుంది. సో మీకు మీ జీవితంలో ఈ అంశాల చుట్టూ అంటే ఎంటర్టైన్మెంట్ ప్లేసు ఫిఫ్త్ హౌసే, బాగా ఫేమ్నిచ్చే ప్లేసు ఫిఫ్త్ హౌసే. సో మీ జీవితంలో పాలిటీ ఈ రవి కారకత్వాలు ఫస్ట్ మనకి తెలిసి ఉండాలి. రవి తండ్రి కారకుడిగా తీసుకున్నారు, ఫేమ్ కారకుగా అంటే మన కీర్తి ప్రతిష్టలకి కారకుడిగా తీసుకున్నారు. ఖచ్చితంగా మీ జీవితంలో మీరు politics, movie industry, so anything which related with అంటే ఏదైనా ఒక పని చేస్తే అది నలుగురికి తెలియబడే అంశం ఏదైనా ఏ వృత్తి అయినా కావచ్చు, అది అటువంటివి మీ జీవితంలో ఎప్పుడు కూడా ఉంటాయి. వీటి చుట్టూ మీ యొక్క జీవితం అనేది ఫ్రేమ్ చేయబడి ఉంటుంది.
అంటే ఈ ఎనర్జీస్ మీ జీవితంలో ఖచ్చితంగా ఉండనే ఉంటాయన్నమాట. అంటే ప్రైమ్ ఇంపార్టెన్స్గా చాలా ఉంటాయి. ప్రతి వ్యక్తి జీవితంలో చాలా చాలా అంశాలు ఉంటాయి. భార్య, పిల్లలు, ఫ్రెండ్స్, వాహనాలు, లేకపోతే ఇంకోటి ఏదైనా కానివ్వండి, విదేశీ ప్రయాణాలు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఇవన్నీ ప్రతి ఒక్కరికి ఈ లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఖచ్చితంగా మీరు ఫిజికల్గా బాగుండాలి అని అంటే డెఫినెట్గా మీ యొక్క పొట్ట భాగం అంటే మీ యొక్క స్టమక్ ఏరియాలో మీరు ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేయాలి. అంటే మీరు తీసుకునే ఆహారం మామూలుగా ఇది కాలపురుషుడి చక్రంలో పంచమ భావం. ఈ భావం కానీ బాగుందంటే ఒకరి జాతకంలో డెఫినెట్గా వాళ్ళు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. పూర్వజన్మలో చేసిన పుణ్య ఫలితంగా ఈ లగ్నంలో పుడతారు. ఈ లగ్నంలో మంచి గ్రహాలు పడతాయి. అది ఎవరు ఏ లగ్నంలో పుట్టినా సింహరాశిలో మంచి గ్రహాలు ఉన్నాయంటే వాళ్ళు పూర్వజన్మలో చాలా అదృష్టం చేసుకున్నట్టే లెక్క. అయితే ఈ సింహరాశిలో ఉన్న గ్రహాలు కారకత్వాలను విడదీస్తాయండి. రవి కారకత్వ, ఈ రవితో చేరిన ఏ గ్రహమైనా ఆ కారకత్వాలని విడదీస్తుందని చెప్తుంటారు. ఇదొక రూల్ ఉంది. బట్ అయితే కూడా ప్లస్ ఉంటాయి, మైనస్ ఉంటాయి ఏ భావానికైనా, అది కూడా చెప్తున్నాను. కాకపోతే పంచమ భావం మాత్రం మీ పోయిన జన్మలో చేసిన పుణ్య ఫలితంగానే ఇక్కడ మంచి గ్రహాలు ఏర్పడతాయి. ఇక మీకు అరుగుదల అంటే మీరు తిన్న ఆహారం బాగా జీర్ణించుకోగల శక్తి మీకు ఖచ్చితంగా బాగుంటుంది. లేదు అనుకోండి, ఇక్కడ నెగిటివ్ ప్లానెట్స్ ఉన్నాయి, ఖచ్చితంగా స్టమక్ ఏరియా లావ్ అవ్వడం, బాగా బెల్లి రావడం, తర్వాత జీర్ణ వ్యవస్థలో లోపం రావడం, ఇవన్నీ కూడా మీకు ఖచ్చితంగా కలిగే అవకాశాలు ఉంటాయి. అంటే చాలామందికి మనం శని రాహువులు చూస్తుంటాము, కుజకేతువులు చూస్తుంటాము. ఇట్లా చూసిన వాళ్ళందరికీ కూడా మోస్ట్ కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఈ బెల్లీ ప్రాబ్లమ్సే. కొంతమందికి కాలన్ క్యాన్సర్స్ అని, లేకపోతే ఏదో ఒక సంథింగ్ మొత్తానికి అక్కడే స్టార్ట్ అవుతుంది మీకు. సో మీరు ఖచ్చితంగా మీ లగ్నాన్ని బలపరుచుకునే విధానంలో అసలు మీ లగ్నం నిజంగా బలమైందా లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉందా మీరు తెలుసుకోవడం ఎలా? మనకి జ్యోతిష్ శాస్త్రంలో సహజ శుభులు సహజ పాపులను ఇచ్చున్నారు. జనరల్గా నైసర్గిక శుభులు నైసర్గిక పాపులను కూడా అంటారు. అయితే గురువు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు అంటే చంద్రుడిని కూడా మనకి శుక్రపక్ష చంద్రుడిని తీసుకున్నారు. ఈ నాలుగు గ్రహాల్లో అంటే బుధులు శుభులతో కూడుకున్న బుధుడు, మళ్ళీ అది కూడా ఉంది పాయింట్. సో ఈ గ్రహాలు కానీ మీకు లగ్నంలో ఉన్నట్లయితే లేదు లగ్నాన్ని చూస్తున్నట్లయితే మీరు కొంచెం లగ్నం బలపడినట్టే లెక్క. లేదు మీ లగ్నాధిపతి లగ్నాన్ని డైరెక్ట్గా చూస్తున్నా అంటే మీకు సప్తమంలో కుంభంలో కూర్చొని లగ్నాన్ని చూస్తున్నా కూడా మీకు ఆ యొక్క లగ్న బలం ఉన్నట్టే లెక్క. లేదనండి మీకు పంచమ భాగ్యాధిపతులు ఎవరు? గురువు, కుజుడు. సో ఈ లగ్నాధిపతి అంటే రవి కుజులు కలిసి మీకు లగ్నంలో ఉన్న, గురువు కుజులు కలిసి లగ్నంలో ఉన్నా, లేదు ఏ రెండు గ్రహాలు ఈ 1, 5, 9 3 కలిపి లగ్నంలో ఉన్నా, ఈ యోగం అనేది లగ్నంలో ఏర్పడినా మీ లగ్నం బలంగా ఉన్నట్టు లెక్క.
ఓకే, తర్వాత ఈ బలంగా లేదు ఎలా తెలుసుకోవాలండి? బలంగా లేదు అంటే అక్కడ సహజ పాపులు ఎవరున్నారు? కుజ, శని, రాహు, కేతువులను తీసుకున్నారు. శుక్లపక్ష చంద్రుని కాకుండా కృష్ణపక్ష చంద్రుని తీసుకున్నారు. పాపులతో కూడుకున్న బుధుడిని తీసుకున్నారు. సరేనండి, ఇప్పుడు మాకు శని రాహువులు ఇక్కడ ఉన్నారండి, ఎలాంటి ఫలితాలు ఉంటాయి? సింపుల్, మీకు ఖచ్చితంగా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్టమక్ ఏరియాలో బాగా బెల్లి రావడం కానీ, లేదు మీకు ఖచ్చితంగా స్టమక్ ఏరియాకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వల్లే జీవితంలో ఇబ్బందులు పడడం కానీ, అంటే అరుగుదల తక్కువ అవడము, లేకపోతే కొన్ని పదార్థాలు మీకు సరిపోకపోవడము, ఫుడ్ అలర్జీస్ రావడము, సంథింగ్ మీరు దూర ప్రాంతాలు అంటే అసలు మామూలుగా మీ జన్మస్థానం నుంచి దూరంగా వెళ్ళి స్థిరపడము, కొంతకాలం అసలు మీరు అనుకున్న బంధువులకు కానీ స్నేహితులు కానీ దూరంగా వెళ్ళి పనిచేయవలసి రావడము, ఇలాంటివన్నీ కూడా శని రాహువు లగ్నంలో ఉన్న వాళ్ళకి చూస్తున్నాను. అయితే శని రాహువులు కలిసిన వాళ్ళకి, శని రాహువులు ఏ భావంలో ఉంటే ఆ భావానికి సంబంధించిన వాళ్ళు మనకి దూరంగా వెళ్ళిపోతారు. జనరల్గా నాలుగో భావంలో ఉంటే తల్లికి దూరంగా, మనకి తల్లికి మనకి నుంచి దూరంగా వెళ్ళి ఆడన స్థిరపడచ్చు. లేదు ఇంక హెల్త్ ఫ్యాక్టర్స్ బాగాలేకపోతే ఆమెకి ఏదైనా మరణం అలాంటిది కలగచ్చు. అంటే ఇవన్నీ టక్కని మరణం కలగచ్చు అని చెప్పకూడదు. కంటికి కనపడకుండా దూరంగా వెళ్తుందంటే వేరే ప్రాంతానికి కూడా వెళ్ళొచ్చు. సరే, బేసిక్గా ఏంటంటే ఈ సింహలగ్నంలో మీకు బలంగా ఉండడానికి కారణమైన గ్రహాలు నేను చెప్పాను. సో ఏ కాంబినేషన్స్ ఉంటే మీకు బాగుంటుంది అని చెప్పాను. బాగా లేనప్పుడు ఏ పాటించాలి. తర్వాత మనకి లగ్నాధిపతి బలంగా ఉన్నాడా లేదా ఎలా తెలుసుకోవాలి? మీ లగ్నాధిపతి లగ్నంలోనే ఉంటే ఆ స్వక్షేత్రం అవుతుంది. మీకు మిత్రక్షేత్రాలు కానీ ఉచ్చస్థితిలో కానీ, ఉచ్చస్థితి అన్నప్పుడు రవికి ఉచ్చస్థితి ఏంటి? మేషరాశి. అందువల్ల మీ లగ్నం నుంచి ఆయన 9వ ఇంట్లో ఉచ్చస్థితి పొందుతున్నాడు. సో మీకు ఈయన లగ్నాధిపతి స్వక్షేత్రంలో ఉంటే లగ్నంలో ఉన్నట్టు లెక్క. సింహరాశిలోనే రవి ఉంటే స్వక్షేత్రం, అది పవర్ఫుల్లే. మీ లగ్నాధిపతి బలంగానే ఉన్నాడు. తర్వాత మీకు ఒకవేళ ఆయన మిత్రక్షేత్రాలు, ఆయనకి గురువు క్షేత్రాలు, కుజుడు క్షేత్రాలు, ఇవి మిత్రస్థానాలు. ఇకపోతే బుధుడి స్థానాలు మాత్రం న్యూట్రల్ ప్లేసెస్ అంటారు. అంటే ఒకవేళ బుధుడు రాశిలో కూడా మీకు మీ యొక్క అనుకూలమైన గ్రహాలు ఉన్నట్లయితే బుధుడు మంచిగానే ఉంటాడు. అంటే ఏంది, గురువు కానీ మీకు మిథునంలో ఉన్నాడు అనుకోండి, ఇక్కడ చూస్తే చంద్రుడు ఉన్నాడు అనుకోండి కన్యారాశిలో, అప్పుడు బుధుడు మీకు మంచి ఫలితాలే ఇస్తాడు. అట్లా బుధుడు ఎప్పుడు తటస్థమైన గ్రహం కదా, న్యూట్రల్ ప్లానెట్ అంటారు. సో అట్లా మనకేంటంటే ఈ యొక్క సింహలగ్నం వాళ్ళకి మీరు ఖచ్చితంగా ఈ లగ్నాధిపతి బలంగా ఉన్నాడా లేదా ఎలా తెలుసుకోవాలని అంటే సింపుల్, లగ్నాధిపతి లగ్నంలో ఉన్న, ఉచ్చస్థితిలో ఉన్న, మిత్రక్షేత్రాల్లో ఉన్న, మీనంలో కానీ ధనస్సులో కానీ, లేదు వృశ్చికంలో కానీ, లేదు మీకు ఇంతకుముందు మేషం చెప్పున్నాను, తర్వాత ఈ బుధుడి ఇంట్లో కూడా చెప్పున్నాను. సో ఇలా మనం నిర్ణయించాలి. తర్వాత లగ్నాధిపతి 6, 8, 12 స్థానాల్లో ఉంటే అది వీక్గా పనిచేస్తుంది, అది సరైన ఫలితాలు ఇవ్వలేదు. మీరు తీసుకునే నిర్ణయాల వల్ల జీవితంలో ఖచ్చితంగా మీరు కొంచెం లాస్ అవ్వాల్సి వస్తుంది.
ఏదైనా ఒక జాతకం బాగలేదంటే జీవితంలో నేను రాంగ్ స్టెప్ వేసానండి, తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాను, సరైన అవగాహన లేకుండా నేను అత్యాశతో పోయాను, ఇలాంటి మాటలు మనం వింటుంటాం మామూలుగా. ఇవన్నీ కూడా లగ్నాధిపతి ఎవరికైతే 6, 8, 12 స్థానాల్లో ఉంటే వాళ్ళ జీవితంలో ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా నిర్ణయాత్మక లోపం వల్ల, సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల జీవితంలో కొంత ఇబ్బందులు పడతారు. అది శారీరకంగా కావచ్చు, జనరల్గా ప్రాపర్టీస్ కొనడంలో కావచ్చు, లేదు ఒకరికి హెల్ప్ చేసేసి వాళ్ళ దగ్గర ఇరుక్కోపోవడం కావచ్చు, ఇలాంటివి ఎన్నో ఉంటాయి. అయితే ఇది ఏ విధంగా పనిచేస్తుంది, ఎటువంటి పరిహారాలు పాటించడం ద్వారా, మన జీవనశైలిలో ఎటువంటి మార్పులు తీసుకురావడం ద్వారా ఈ యొక్క లగ్న బలం పెంచుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో మాట్లాడుకున్నాం. అయితే ఫస్ట్ పాయింట్ ఏంటంటే సింహ లగ్నానికి అధిపతి రవి కాబట్టి మీరు ఖచ్చితంగా సూర్యోదయం ముందరే లేయడం అనేది ఫస్ట్ సూర్యబలాన్ని పెంచుతుంది. సూర్యుడిని ఖచ్చితంగా చూడవలసిందే. సూర్య నమస్కారాలు చేయడం అనేది ఖచ్చితంగా మీకు మంచి లగ్న బలం పెంచుతుంది. తర్వాత మీ కులదేవతకి ఏదైనా మీరు పూర్వం నుంచి చేస్తున్న ఆచారాలు ఏమన్నా ఉంటే అవి కంటిన్యూ చేయడం మంచిది. ఏదైనా కంటిన్యూ చేయకపోతే మాత్రం ఈ ఫిఫ్త్ హౌస్ అంటే ఈ యొక్క మీ యొక్క లగ్న బలం అనేది తగ్గిపోతుంది, మీకు సరైన నిర్ణయాత్మక శక్తి ఉండదు. తర్వాత మీకు ఖచ్చితంగా ఉదర సంబంధమైన రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏంటి వాత పిత్త కఫ దోషాల్లో ఎక్కువగా మీకు పిత్త దోషం అనేది ఉంటుంది. ఎందుకంటే రవి హీట్ ప్లానెట్, సో మీ భాగ్యాధిపతి ఆయనే. సో అటువంటి పరిస్థితుల్లో మీరు ఒకవేళ మీ లగ్నంలో ఎక్కువగా పిత్తగ్రహ దోషాలు అంటే మీకు కుజుడు, రవి ఇలా ఎక్కువగా ఉన్నాయనుకోండి, మీరు పిత్త సంబంధమైనవి ఖచ్చితంగా ఎక్కువగా తినకుండా ఉండడం మంచిది. మరి హీట్ ఎక్కువైపోద్ది, సో వెంట్రుకలు రాలిపోవడం ఇవి జరుగుతాయి, చాలామందికి చూస్తున్నాను. సో అందువల్ల ఏంటంటే ఆ హీట్ రిలేటెడ్ పదార్థాలు తక్కువ తినడం మంచిది. తర్వాత ఆదివారం నాన్ వెజ్ మానేసడం 100% ప్రిఫరబుల్ అనమాట మీకు. తర్వాత మీ యొక్క లగ్నంలో ఎవరికైనా సరే మామూలుగా అయినా లగ్నంలో గురువు బుధులు దిగ్బలం చెందుతారు. సో అందువల్ల ఏంటంటే గురువు బుధులు దిగ్బలం చెందుతున్నారు కాబట్టి ఎర్లీ అవర్స్లో మీరు లేచి ఖచ్చితంగా ఏదైనా ఒక సబ్జెక్టు, అది భగవద్గీత కావచ్చు, మీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏదైనా కావచ్చు, ఒక హాఫ్ అన్ అవర్ కానీ 20 మినిట్స్ కానీ మీరు చదవడం స్టార్ట్ చేయండి. అది ఖచ్చితంగా మీకు మంచి డైరెక్షన్ ఇస్తుంది. సో ఇది సింహలగ్నం వాళ్ళకి చెప్పదగిన సలహా. సో తర్వాత ఈ సింహలగ్నానికి అధిపతైన రవి 12వ ఇంట్లో ఉంటే ఏంటి, 8వ ఇంట్లో ఉంటే ఏంటి, 6వ ఇంట్లో ఉంటే ఏంటి, ఈ మూడు స్థానాల్లో ఒక రెండు స్థానాలు మాత్రం మీ లగ్నాధిపతికి మిత్రులైన స్థానాలే. అందువల్ల సింహలగ్నం వాళ్ళకి ఒకవేళ 12వ ఇంట్లో ఉన్నా వాళ్ళు ఈవెన్ నెగిటివ్ ఫలితాలు చూడవలసి వస్తుంటే ఏం చేస్తే అంటే ఏం చేయడం ద్వారా వాళ్ళు నెగిటివ్ ఫలితాలు చూడకుండా ఉంటారు.
అనే పాయింట్ మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు 12వ భావం అనేది కర్కాటక రాశి అవుతుంది. కాలపురుషుడి చక్రానికి అది 4వ భావం అవుతుంది. 4వ భావం అంటే తల్లి, గృహము, వాహనము, మానసిక శాంతి. సో ఈ 4వ భావానికి సంబంధించింది కాబట్టి ఇది 12వ భావం అయింది. 12వ భావం అంటే ఏంటి? దాంట్లో పాజిటివ్ క్వాలిటీస్ ఏంటి మనకి? పరాయి స్థానాల్లో యోగించడం ఒకటి, అంటే మీ యొక్క సెల్ఫ్ ఐడెంటిటీ అనేది కోల్పోయి వేరే చోట కొత్త ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవడం. దీన్ని క్రియేట్ చేసుకోవడం ద్వారా మీరు సరైన మార్గంలో ప్రయాణిస్తున్నట్టు లెక్క, అదొకటి. తర్వాత ఆశ్రమాలు, దేవాలయాలు, లేదు ఏదైనా హాస్పిటల్సు, లేదు రిసార్ట్సు, వీటిల్లో మీరు కొంచెం అంటే వాటి యొక్క ఎనర్జీని మీరు కరెక్ట్గా ఉపయోగించుకున్నట్లయితే మీ జీవితంలో ఇది ఖచ్చితంగా మీకు మంచి నిర్ణయాలని ఇచ్చే ఒక ప్రదేశాలుగా మారుతాయి. అంటే మీకు కన్ఫ్యూజన్గా ఉంది, ఎక్కడ పోయి కూర్చొని మనం ఆలోచించుకోవాలంటే ఒకటి ఆశ్రమం కన్నా వెళ్ళాలి, రిసార్ట్స్ కన్నా వెళ్ళాలి, లేదు దేవాలయాల కన్నా వెళ్ళాలి, లేదు ఏదైనా నదీ పరివాహక ప్రాంతంలో కొంచెం అంటే లేక్ పక్కన ఒక రిసార్ట్ ఉంది, దాంట్లో మీరు కొంచెం కూర్చోవచ్చు. సో డబ్బు లేని వాళ్ళు ఉన్నారు, చెరువు దగ్గర పక్కన కూర్చొని ఆలోచించుకోవచ్చు. సో ఇట్లా మీరు తీసుకునే నిర్ణయాలు ఆ ప్లేసుల్లో తీసుకుంటే మీకు సరిగ్గా ఉంటుంది, మానసిక శాంతి లభిస్తుంది. మీరు డొనేషన్ ప్లేస్ కూడా అన్నారు 12వ భావాన్ని. సో అందువల్ల మీరు ఖచ్చితంగా ఎవరికైనా సరే ఈ దేవాలయాల దగ్గర అన్నదానం చేయడం కానీ, లేదు గృహ నిర్మాణంలో ఏదైనా ఇబ్బందులు ఉంటే మీరు వాళ్ళకి ఏదైనా మీరు చేయగలిగిన స్థాయిలో ఏదో ఒకటి, ఇప్పుడు ఎవరైనా గృహప్రవేశం చేస్తున్నారు మీకు తెలిసిన సర్కిల్లో, మీరు ఆ ఇంటికి సంబంధించిన ఒక ఏదైనా ఒక కుర్చీ, ఒక డైనింగ్ టేబుల్ ఇవ్వడమో, లేకపోతే చిన్న చిన్నవి మీ ఇష్టం, అది మీ యొక్క తాహతుకు తగ్గట్టుగా మీరు ఇచ్చుకోవచ్చు. సో ఇది మంచి రెమెడీగా చెప్తారు. ఓకేనండి. సో ఆ గృహానికి గృహయోగం అప్పుడు, లేకపోతే దేవాలయం పునరుద్ధరిస్తున్నారు, దానికి అన్నదానాలు చెప్పాలి, మీరుగా మీకు మీరుగా పాల్గొనడం, లేదు ఏదైనా ఆశ్రమానికి వెళ్ళి అక్కడ మీకు ఏదైనా సర్వీస్ చేయడం, అంటే అక్కడ మీ యొక్క ఐడెంటిటీని కోల్పోయి ఒక సేవకుడులాగా సేవకుడు చేయడం, ఇవన్నీ కూడా మంచి రెమెడీస్గా భావించవచ్చు. సార్ ఇవన్నీ జీవితంలో ఎక్కువ ఎప్పుడు పాటించాలంటే లగ్నాధిపతి 12వ ఇంట్లో ఉన్న వాళ్ళు ఇవి కానీ చేస్తూ ఉంటే వాళ్ళ జీవితం సరైన మార్గంలో ప్రయాణించడానికి ప్రకృతి సహకరిస్తుంది. ఇది ఎందుకంటే మీ చార్ట్ అదే ఇండికేట్ చేస్తుంది, మీ లగ్నాధిపతి ఆడే ఉన్నాడు పోయి. సో అందువల్ల ఏంటంటే అటువంటి ఆ ఎనర్జీని మీరు ఖచ్చితంగా గ్రిప్లో తెచ్చుకోవచ్చు. తర్వాత లగ్నాధిపతి అష్టమం, అష్టమం అంటే కాలపురుషుడి చక్రంలో 12వ భావం అయింది అది. అంటే మీరు ఖచ్చితంగా పరాయి దేశాలకు వెళ్తారు, వెళ్ళి అక్కడ సంపాదించుకుంటారు, మెడికల్ రంగంలో రాణించగలరు, అది హాస్పిటల్స్ ప్లేస్ కూడా అవుతుంది. తర్వాత మీరు ఖచ్చితంగా ఇంజనీర్ అవుతారు, అష్టమ భావం ఇంజనీర్లు కూడా తీస్తారు. కాకపోతే ఫారిన్ కంట్రీస్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
లేదండి ఇక్కడ ఉండి నాకు ఆరోగ్యరీత్యా ఇబ్బందులు పడుతున్నాను, చాలా కష్టాలు ఉన్నాయి, నాకు దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్నాను, ఊరికనే హీట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి నాకు అని అన్నప్పుడు మీరు ఎటువంటి పరిహారాలు పాటించడం ద్వారా, జీవనశైలి మార్పులు తీసుకురావడం ద్వారా మీరు ఖచ్చితంగా చేయగలరు అనేది మనం చూద్దాం. అంటే జనరల్గా ఈ మీనరాశి అనేది జలతత్వ రాశి. జలతత్వ రాశులన్నీ కూడా డొనేషన్ ప్లేస్లే. ఇందాక మీకు నేను కర్కాటక రాశికి ఏవైతే చెప్పానో ఇక్కడ కూడా మీరు ఇవి ఏంటంటే హాస్పిటల్స్ దగ్గర పర్టికులర్గా ఎక్కడ ట్రాన్స్ఫార్మేషన్ అవుతుంది, క్రీమేషన్ గ్రౌండ్స్లో కూడా ట్రాన్స్ఫార్మేషన్స్ అవుతుంటాయి. అంటే ఒక డెడ్ బాడీని మనం ఖచ్చితంగా అక్కడ దహన సంస్కారాలు చేసినప్పుడు అది ఆ ఎనర్జీ వేరే రకంలో మారిపోతుంది. సో క్రీమేషన్ గ్రౌండ్లో మీకు ఏదైనా అన్నదానం కానీ, లేదు అక్కడ ఏదైనా వస్తువులు అవసరమైనవి మనం సమకూర్చడం ద్వారా కానీ, ఇవన్నీ కూడా మీకు మంచి రెమెడీస్గా పాటించవచ్చు. లేదు ఇంకేదైనా మీరు అంటే దానమే చెప్తాను, ఎందుకంటే అది మీనరాశి అనేది డొనేషన్ ప్లేసు ప్లస్ జలతత్వ రాశి, డొనేషన్సే మీకు మంచి రెమెడీ అనమాట. అలా ఎనర్జీ రీసైక్లింగ్ చేసే ప్లేసెస్ ఏవైతే ఉంటాయో, ఈవెన్ టెంపుల్స్ కూడా దాని కిందకే వస్తుంది, ఎయిత్ హౌస్ కింద కూడా వస్తుంది. ఈవెన్ హాస్పిటల్స్, ఈ యొక్క క్రిమేషన్ గ్రౌండ్స్, వీటి దగ్గర మీరు ఏదైనా సరే మీకు వీలైనంతలో దానం అనేది చేయడం మంచిది. అక్కడ ఏటి అవసరమో అది తెలుసుకొని అది దానం చేయడం మంచిది. అన్నదానం అనేది పర్టికులర్గా అందరూ చేస్తున్నారు, బట్ అయితే ఏంటంటే అది మంచి క్వాలిటీ ఫుడ్ పెట్టేయడం, మనకు వీలైనంతలో తక్కువ పెట్టినా క్వాలిటీగా పెట్టడం, ఇంత చాలా బాగా చేశారండి వీళ్ళు, బాగా డొనేట్ చేశారు అనుకోవాలి. అట్లా చేయడం, ఏదో చేసామంటే చేసామన్నట్టు ఉండకూడదు, మనస్ఫూర్తిగా చేయాలి. అప్పుడే ఈ యొక్క అష్టమ భావం నుంచి నెగిటివ్ రిజల్ట్స్ రాకుండా ఉండేదానికి, లేదా వచ్చినా తట్టుకునే శక్తి కానీ మనకు ఉంటుంది. సో తర్వాత మీకు లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉంటే ఇది కాలపురుషుడి చక్రంలో 10వ భావం అయింది. అంటే ఉద్యోగ స్థానం, ఒకరికి గౌరవాన్ని ఇచ్చే స్థానం ఇదే కాబట్టి ఈ ఆరో ఇంట్లో ఉన్నప్పుడు మీకు శత్రు రోగ రుణస్థానం అయింది ఇది. అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క విషయాల్లో మీరు గ్రిప్పింగ్ ఉంటుంది. ఎందుకంటే లగ్నాధిపతి ఏ భావంలో ఉంటే ఇప్పుడు అష్టమంలో ఉన్నా కూడా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ని ఎట్లా డీల్ చేయాలి ఏంటి అనేది కూడా వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది. అటువంటి విషయాల్లో వీళ్ళు ఖచ్చితంగా జీవితంలో ఒకసారైనా ఎంటర్ అయ్యి ఆ అనుభవం ద్వారా వీళ్ళు ఖచ్చితంగా సెకండ్ పార్ట్ ఆఫ్ లైఫ్లో బాగుంటారనమాట. ఇప్పుడు ఫస్ట్ పార్ట్ లైఫ్లో ఇప్పుడు లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉన్నాడు, మీరు ఖచ్చితంగా ఏదైనా వాగ్వివాదాలు కానీ లేదు ఏదైనా జీవితంలో ఒక చిన్న సంఘటన జరగడం ద్వారా మీలో ఉన్న ఒక ఆ యొక్క కుజుడుకు ఉంటాయి కదా ధైర్యోత్సాహాలు అంటారు కదా, ఆ యొక్క చొరబాటుతనం కావచ్చు, లేదు ఒక మనిషిని ప్రతిఘటించే ఒక సంఘటనని ప్రతిఘటించి దాని నుంచి మళ్ళా పైకి వెళ్ళడమే కావచ్చు, ఇవన్నీ కూడా ఆరో భావానికి సంబంధించినవే. అంటే కోర్టుల చుట్టూ లేకపోతే పోలీసులు కానీ లేదా దొంగలు కానీ ఇవన్నీ కూడా ఆరో భావానికి సంబంధించినవే. అయితే ఈ ఆరో భావంలో ఈ శత్రువులు, రోగాలు, రుణాలను డీల్ చేసే విషయంలో అంటే కొంతమంది లాయర్స్ అయి ఉంటారు, లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉంటే ఉన్నవాళ్ళు, కన్సల్టెంట్స్, లేదు జ్యోతిష్కులు అయితే ఆ యొక్క విషయాల్లో బాగా చెప్పగల సమర్థులు, ఏది శత్రు రోగ రుణ సమస్యల గురించి.
ఇట్లా మీరు ఏ రంగం తీసుకుంటే దానికి సంబంధించిన, ఇప్పుడు సినీ ఫీల్డ్ తీసుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీరు ఆరో భావంలో మీ లగ్నాధిపతి ఉంటే మాత్రం 100% పోలీసు గెటప్స్లో కానీ, లేదు ఏదైనా లాయర్ గెటప్స్లో కానీ బాగా రాణించే అవకాశాలు ఉంటాయి. సో అట్లా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనం నెగిటివ్ కర్మని మనం చూడాల్సి వస్తుంది అని అంటే, ఒకటి శారీరకంగా ఏదైనా ప్రాబ్లం కానీ, లేదు నమ్మి మోసపోవడం కానీ, ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా కొంత జరిగే అవకాశాలు ఉంటాయి. లేదు మీ యొక్క సంతాన విషయంలో ఇబ్బందులు పడడం కానీ. ఎందుకు చెప్పాను, కాలపురుషుడి చక్రంలో పంచమం కదా ఇది, లగ్నాది సింహరాశి, అందువల్ల. అయితే ఇక్కడ మనం బయటపడాలి అని అంటే మీరు ఎవరికైనా ఉద్యోగాలు కల్పించడం ద్వారా, ఇప్పించడం ద్వారా, లేదు వాళ్ళు ఎవరైనా బాగా టాలెంట్ ఉండి వాళ్ళు వెనకబడి ఉంటే వాళ్ళని లైమ్ లైట్లోకి తీసుకురావడం ద్వారా ఖచ్చితంగా మీరు ఈ యొక్క లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉన్న నెగిటివ్ ఫలితాల్ని పోగొట్టచ్చు. సో తర్వాత ఇంకొకటి, మీకున్న దీంట్లో ఈ రవి మామూలుగా మకరంలో అంటే అది శని ఇల్లు అయినప్పటికీ అక్కడ దిగ్బలం చెందుతాడు జనరల్గా. కాలపురుష చక్రంలో దశమం రాశి కదా అది, దశమంలో కుజుడు రవి దిగ్బలం చెందుతారు కదా జనరల్గా మేషలగ్నంగా చేసుకుంటే. అలాగే ఇది ఒక రకంగా ఇది దిగ్బలం చెందినట్టు మనం మాట్లాడకూడదు, బలమైందే ఇక్కడ. రవి ఏ గ్రహమైన మకర రాశిలో ఒక గ్రహం ఉందంటే దాంట్లో కుజుడి యొక్క ఫుల్ ఎనర్జీ అంతా కూడా దాంట్లో ఇంప్లికెంట్ అవుతుంది. అందుకని ఇది ఎట్లాగో కుజుడికి అక్కడ ఉచ్చస్థితి పొందుతుంది కాబట్టి రవి ఇక్కడ ఉన్నా కూడా అంత పెద్ద నష్టమేం లేదు. అయితే మీకు శని ఉన్న స్థితిని బట్టి అది ఎంత మాత్రం ఫలితాలు ఇస్తుంది అనేది చూసుకోవాలి. లేదంటే మీకు ఒక రకమైన అంటే ఏదైనా చిన్న ఆపరేషన్ జరిగించడం ద్వారా మీకు మానసిక అంటే శారీరకంగా రిలీఫ్ కలిగే అవకాశాలు ఉంటాయి. సో ఇది మనకి చెప్పుకోదగిన సలహాలు సింహలగ్నం వాళ్ళకి. అయితే ఈ లగ్నాధిపతి మరి మిగతా ప్లేసుల్లో ఉంటే, లాభస్థానాల్లో ఉంటే ఏంటి, రెండో ఇంట్లో ఉంటే ఏంటి, మూడో ఇంట్లో ఉంటే ఏంటి? మూడో ఇంట్లో ఉంటే నీచం పొందుతాడు, మరి అది నెగిటివ్ ప్లేస్మెంటే కదా అనుకోవచ్చు. కానీ నీచ భంగమైంది అనుకోండి, గురువు చేత చూడబడిన లేకపోతే ఉన్న రాశ్యాధిపతి శుక్రుడు సప్తమంలో ఉన్న అంటే కేంద్రాల్లో ఉన్న ఇవన్నీ కూడా నీచ భంగం అయ్యే రూల్స్ అప్లికబుల్ అవుతాయి. అయితే అప్పుడు ఖచ్చితంగా వీళ్ళు జీవితంలో ఒక చిన్న పొజిషన్ నుంచి బాగా పెద్ద స్టార్డమ్కి వెళ్ళే ఒక అవకాశాలు ఉంటాయన్నమాట. ప్రథమార్థంలో పెద్ద లేకపోయినప్పటికీ ద్వితీయార్థంలో చాలా బాగా షైన్ అవుతారు. సరే, ఏ రంగాల్లో రాణిస్తారంటే మూడో ఇంట్లో ఉంది కాబట్టి అది శుక్రుడి ఇల్లు కాబట్టి మీడియా కావచ్చు, సినిమాలు కావచ్చు, లేకపోతే యాంకరింగ్ కావచ్చు, సో లేదు ప్రయాణాలు అంటే ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మారడం ద్వారా కావచ్చు, ఇవన్నీ ఉంటాయి. ఆ టెక్నిక్స్ అవన్నీ మనం ఈజీగానే చెప్పచ్చు. కానీ మీకు ఈ వీడియోలో సింహలగ్నం వాళ్ళకి బాగలేని వాళ్ళకి ఎటువంటి పరిహారాలు పాటించాలనేది ఈ వీడియో మెయిన్ ప్రధాన ఉద్దేశం.
మిగతా వాళ్ళందరికీ ఆటోమేటిక్గా బాగానే జరుగుతుంటుంది కాబట్టి వాళ్ళకేం అవసరం ఉండదు. సార్ మాకు లగ్నాధిపతి ఉచ్చస్థితి అయినా నాకు బాగలేదని చెప్పే వాళ్ళు తక్కువే ఉంటారు. ఒకవేళ ఉన్నారు అంటే దానికి స్పెషల్ కండిషన్స్ అప్లై అయి ఉంటాయి. నల్ల నవాంశలో చూసుకోవాలి, ఆయన నీచబడ్డాడా లేదా ఆయన ఇంకేదైనా నెగిటివ్ ప్లానెట్స్ చూస్తే శని చూస్తున్నాడా, ఉచ్చస్థితిలో ఉన్న శని రవిని చూస్తున్నాడా, దాని పవర్ని తగ్గించేదానికి. సో ఇలా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. బట్ ఈ వీడియో ప్రధాన ఉద్దేశం ఏంటంటే వీళ్ళకి మెయిన్ ఉద్దేశంగా చెప్పానండి. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.